RGR 9 NEWS కి స్వాగతం.
అందరం కూడా చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు 15,000 రూపాయలు అమ్మఒడి కింద ఇస్తామని చెప్పి ఫస్ట్ విడతలో 90% ఇచ్చి, రెండో విడతలో 70% ఇచ్చి, మూడో విడతలో 50% ఇచ్చి, నాలుగో విడతలో అసలు ప్రజలకి ఇవ్వకోకుండా పడుకోకుండా కూడా మనం అందరం కూడా చూసాం. కానీ ఒక్కరికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఆ ఒక్కరిని కూడా 5 ఏళ్లలో పూర్తిగా ఎగ్గొట్టినటువంటి పరిస్థితి మనం అందరం కూడా చూసాం. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి ఈరోజు తల్లికి వందనం కింద డబ్బులను జమ చేస్తూ ఉన్నాం. బట్ కొన్ని ఈరోజు రాష్ట్రంలో దీనికి కారణం కూడా జగన్మోహన్ రెడ్డి గారే. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి డబ్బునంతటిని కూడా మన అనకొండ మింగేసినట్లు మింగేసి ఈరోజు రాష్ట్రానికి బడ్జెట్ లేకుండా చేశారు. కాబట్టి ఈరోజు మా స్కూల్ మెయింటెనెన్స్ కోసం దాన్ని ఇది చేసింటారే తప్ప వేరేదైతే ఏది లేదనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తాను.
జనవరికి సంక్రాంతికే గుంతలను పూర్తి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు చాలా గ్రామాల్లో కూడా రోడ్లు అదే అలాగే ఉన్నాయి, వర్షాలు ఉన్నాయి, వర్షాలు పడుతూనే ఉన్నాయి. అంతా
మన రాష్ట్రంలో ఈరోజు కూటమి ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది. ఏది కూడా ఏది ఏమైనా గ్రామ స్థాయిలను అభివృద్ధి చేస్తేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనేటువంటిది గట్టిగా నమ్మినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఈరోజు మాకందరికీ కూడా మనసుంది, చెయ్యాలన్నటువంటి సంకల్పం ఉంది. కానీ గత ప్రభుత్వంలో ప్రభుత్వ ఆస్తులను కూడా తాకట్టు పెట్టి ప్రజాధనాన్ని పూర్తిగా దుర్వినియోగం చేశారు. కాబట్టే ఈరోజు అభివృద్ధికి ఇంకా అయినప్పటికీ కూడా ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం చెత్త మీద పన్నేసింది, కానీ కూటమి ప్రభుత్వం చెత్త మీద సంపదను సృష్టిస్తూ ఉంది. ఆ రకంగా సంపదను సృష్టించేటువంటి పనిలో కూటమి సర్కారు ఉంది. ఆ రకంగా సంపదను సృష్టించి ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా రోడ్లను గ్రామ స్థాయిలో వేయగలిగాము. బట్ కొన్ని ఇంకొక సంవత్సరం లోపు ఏ గ్రామంలో కూడా, ప్రతి గ్రామంలో కూడా రోడ్డు లేని గ్రామంగా తీర్చిదిద్దాలనేదే మా పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు చిత్తశుద్ధితో ఉన్నారు. తప్పకుండా ఒక సంవత్సరంలోపే ప్రతి గ్రామంలో రోడ్డు లేని గ్రామంగా తీర్చిదిద్దుతామనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.